ఓకేనండి, ఇంకా పని అయితే దిగేసాము. ఇంకా అన్నయ్యలు అయితే అన్నయ్య తమ్ముడు అయితే సరుకులు తీసుకున్నా అని చెప్పేసి వినుకొండ వెళ్ళారు. అమ్మ నాన్న బాబాయ్ చిన్నమ్మ వీళ్ళు కూడా వెళ్ళిపోయారండి. ఇంకా నేను మా ఆయన ఇంకా ఉన్నాము. ఇంకా మేము ఇంకా పిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయింది కదా, అందుకని ఇంక ఇప్పుడు దాకా అయితే ఆగాము. ఇంకా ఇప్పుడు మేమిద్దరం అయితే ఇంకా బుజ్జి తమ్ముడు వచ్చేసి సరుకులు ఇప్పడానికి బుజ్జిని ఇక్కడే పెట్టేశాడు. ఇంకా అన్నయ్యలకు సరుకులు ఇప్పించేసి ఇంకా సుబ్బు బుజ్జిని వచ్చి ఎక్కించుకెళ్తాడండి. ఇంకా అక్కడ వాతావరణం అంతా ఎలాగుందనేది చూసేద్దాం, సరేనా?
ఏం చేద్దాం, పని చేద్దాం అనుకున్న ఫుల్ డేస్ కానీ సగం ఫుల్తో వెళ్ళిపోవాల్సి వస్తుంది. అది ఒకటి బాధగా ఉంది. సరే అండి, ఇంకా అనుకోకుండా పాపం వాళ్ళ తాతయ్య ఎన్నో సంవత్సరాలు ఇప్పుడు 5 వచ్చింది.
అయితే వచ్చింది.
ఇంక ఇదే లాస్ట్ ఆఖరి ఫైనల్ అన్నారు. ఇంకా అనుకోకుండా అసలు ఈరోజు పోయేది కాదు. ఇంకా మరి ఇప్పటికప్పుడు అనుకోని మళ్ళీ అమ్మన్న చేద్దామని ఇంకని చెప్పి నేనైతే మరి కొద్దిగా ముందు చేశానండి. కొద్దిగా ముందు చేయగానే ఇంకా ఆయన పాపం అందులో కూడా ఇలా తాతయ్య నా మ్యారేజ్ అయింది కానీ చెప్పి ఇంతవరకు పాపం రా అనే మాట అనేది కాదు. మా తాతయ్య తాతయ్య అనే మాట బాగా బ్రహ్మాండం పిలిచేవాడు. అదే నోటి మంచితనమే, ఎంత డబ్బు ఉన్నా సరే నోటి మంచితనమే అన్నారు కాబట్టి ఆయన మంచితనానికి అయితే మటుకు చెప్పుకోదగినంత ఉంది. ఆయన పాపం ఆయన ఆత్మగా ఎక్కడున్నా సరే శాంతి కలగాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. మీరు అందరూ కూడా నా కోరుకోండి సబ్స్క్రైబర్ అందరూ కూడా. ఇంకా ఆడ పోయిన తర్వాత అయితే మరి ఫంక్షన్ ఏ విధంగా జరిగేది మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇంకా చుట్టాలు అయితే మటుకి ఇంకెవరున్నారు చుట్టాలు, వీళ్ళ చెల్లెలే అనూష. ఎప్పుడో కొండ ముచ్చులా ఎప్పుడో ఒకసారి వచ్చిందండి. ఆ కొండ ముచ్చుని చూపిస్తాను ఆనకాల మీకైతే. సరే అండి, ఇంకా వెళ్దాం బయలుదేరదాం అయితే.
హాయ్. హాయ్.
గడ్డం చేసుకుంటాను కదా.
కొరుకు కొరుకు నా కొడుకును కొరుకు కొరుకు కొరుకు. చూడేమంటుండు, తాతి నిన్ను ఎత్తుకోడు, తాతని కొరుకు అంటుండు.
ఏం చేసావు ఇప్పుడు దాకా?
ఇప్పుడా 200 తప్పమ్మా సెల్లాడి పెట్టన్నా.
ఏజమ్మా ఏజమ్మా
ఏయ్
ఏందండి అంత కొట్టానయ్యా,
ఇదంతా కళ్ళే కొట్టుకుంది.
లాగు తెస్తుంది, లాగు తీసుకోవాలి అక్కడ.
పగపట్లంటాయా పొద్దున ఎప్పుడు కొట్టుకుంటే.
లాగు రేపు రేపటికి
ఏం మరి నాకు తెలియదు, అదే లాగు.
ఏం చేస్తున్నారువా? యాడ ఇప్పుడే వచ్చింది. ఓకేనండి. ఏదా స్పెషల్?
టెక్నాలజీయా? టెక్నాలజీయా?
ఇదిరా నిమ్మరసం అంటే అట్రా విండేది.
నచ్చింది నచ్చింది.
ఎందుకు నువ్వు నవ్వుతున్నా?
టెక్నాలజీయా?
మరి
మనకు ఇలాంటి ఎందుకు అంత అవసరం?
అంతే
తెలివి ఉండాలి.
బ్రెయిన్ ఉండాలి నీకు, లేదురా పిచ్చి నా కొడక అంటుంది నా అమ్మమ్మ. ఏమేమి వండుతున్నారమ్మా
లేరం
ఇంకా?
తెల్ల పువ్వ పులిహోర చేస్తున్నావు మా యొక్క.
పాడు పాడు సుబ్బుగా, అమ్మ మీద పడరా, నా నాన్న మీద పడు.
నాకు రాదు.
ఓకేనండి. ఏం సినిమా
ఏమో చాకు ఇంట్లో
ఆ పైన చూడండి.
పైన ఉన్నాడు.
ఏదిరా పాడవా?
నాకు రాలే బా.
అవి పాడరా, పొద్దు నుంచి పాడుతున్నావు కదా.
నీకు ఎందుకని నీకు నోరు నీ పని నీకు.
ఏ మాట్లాడిందా?
ఓకేనండి, ఇంకా వంట అంతా అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఏదంట?
సాయంత్రానికి అయితే పులిహోర అయితే రెడీ చేస్తున్నామండి.
ఏందంటే బయలుదేరుతున్నాడా?
ఓకేనండి, ఇంక ఇప్పుడిప్పుడే గెస్ట్లు అయితే ఒక్కొక్కరు గెస్ట్లు అయితే వస్తూ ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్, మా రౌడీ బాబు ఫ్రెండ్స్. ఏరా గెస్ట్లు ఇప్పుడే నచ్చేది?
మధ్యాహ్నం అయిపోయింది మాది.
ఏ నిజాలు చెప్పండి, అన్ని అబద్ధాలు ఆడొద్దు.
మా ఏసు బాబు కొబ్బరికాయ కొట్టుకున్నాడు, మాదంతా మధ్యాహ్నం అయిపోయింది.
ఓకేనండి, ఇంకా అన్నయ్యలు అయితే సరుకులు అన్నీ ఇప్పేసేసి ఇంకా వెళ్ళి వచ్చారు. ఇంకా మన బుడ్డబ్బాయికి ఇప్పుడే స్నానం చేసేసి తీసుకొచ్చారా. అమ్మకెళ్ళి తప్ప ఎటు చూడనుకుంటా అయ్యా.
అమ్మ కొడుకు అనమాట.
అమ్మ కొడుకే పాపం. మా ఇంటి అయితే ఒకటే పని అయిపోయింది. ఓకే అండి, మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసేసారంట. వైట్ రైస్ పులిహోర చేయలేదు ఇంకా.
చేయలే కలపొద్దు, ఆడకాలం ఇవే సరిపోయాయి.
ఆహా, అమ్మ ఆడికి.
అక్క అటే వచ్చింది. ప్రార్థన చదువుకో, ప్రార్థన చదువుతున్నాం.
ఆహా ఓకే. ఇంకా మనకైతే వైట్ రైస్ అయితే దీన్ని ఇప్పుడే పులిహోర వండేస్తారు. ఇంకా అదేవిధంగా చికెన్ కర్రీ, ఇంకా సాంబారు. ఇంకా వీడియో మొత్తం మా తమ్ముడి ఛానల్లో ఉందండి, తప్పకుండా చూసేయండి.
నెట్
మా నాన్నమ్మ నేను ఒక్కదాన్ని ఉంటే ఎట్టుందో, అందరూ వచ్చి ఉంటే ఎట్టుందో కలగానంటావు.
మీ బాబా, మీ బాబాయ్
నిన్నే.
మీ బాబాయ్.
అబ్బో మీ చక్కని తెల్లమ్మ బంగారం వజ్రం.
బంగారం, ఇది పెద్ద బంగారం, అది చిన్న బంగారం వస్తుంది.
ఏ చిన్న బంగారం?
చెల్లె
అబ్బో చాలా మంది అడుగుతున్నారండి.
వస్తుంది వదిన, నష్టపెడతా దాటి.
ఏడదాకా వచ్చారంట? ఆహా చిన్న బంగారం వస్తుందంటండి. మా చిన్నమ్మ చూసారా, కూతురు వస్తుందని అంత పెద్ద కూతురు వచ్చిందన్న సంతోషం లేదు కానీ చిన్న
పెద్ద కూతురు ఎప్పుడు వచ్చిద్దండి? చిన్న కూతురు ఎప్పుడో ఒకసారి వచ్చిద్ది. అంత ప్రేమగా ఉండాలా. ఇప్పుడు వస్తుంది చిన్న బంగారం.
అబ్బో అది
వీడియోలో తప్పకుండా చూడండి. చిన్న కూతురు ఎప్పుడో ఒకసారి వచ్చిద్ది, అంత ప్రేమగా ఉండాలా. ఇప్పుడు వస్తుంది చిన్న బంగారం.
అబ్బో అది తప్పకుండా చూడండి.
వీడియోలో తప్పకుండా చూడండి.
ఇప్పుడేం చేస్తున్నావు అంటే గోంగూర తాలింపు పెడుతున్నావా? ఓకేనండి. ఇంకా గోంగూర అయితే మొత్తం మిక్సీ పట్టేసింది. ఇంకా మొత్తం అయితే బుజ్జి అయితే వీడియో మొత్తం తీసేసిందండి. ఇంకా చూసేయండి. ఇంకా లాస్ట్ ఫైనల్ గోంగూర పచ్చడి ఒకటి గ్యాస్ మీద పెట్టుకున్నా అంటే. ఓకే అండి, ఇంకా అంతా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేము కూడా రెడీ అయ్యాము. ఇంకా అందరం అయితే స్నానం చేసేసాము. ఇంకా శుభ్రంగా ప్రార్థన కూడా బయట పెట్టేసాను. ఏంది ఆదర్శ ఏం చెప్పిందా? హాయ్ చెప్పు. Hi friends.
తాతయ్య గెలుతాను
ఓకేనండి. ఇంకా ఇక్కడికి వచ్చిన పని ఏదో చెప్పే కదా తాతయ్య జ్ఞాపకార్థం అని చెప్పేసి ఇంకా తాతయ్య గారిని అయితే చూసేయండి.
ఎటు పెట్టుకున్నావు తాతయ్య నన్ను తాతయ్య.
సరేనండి, ఇంకా చూసారు కదా. ఆశ్రిత తాతయ్య పేరేంది? దా దా దా.
వెలిగేశ్వరరావు, వెలిగేశ్వరరావు,
ఏం పేరు? వెలిగేశ్వరరావు అంటండి మా తాతయ్య గారి పేరు.
పివి రావు, వెలిగేశ్వరరావు.
పివి రావు వెలిగేశ్వరరావు.
హాస్పిటల్లో పివి రావు అని రాపించుకుంటాడు, ఇంగ్లీష్లో రాపించుకుంటాడు.
ఆహా, సరే.
సరేనమ్మ, మరి ఇంకా అందరు తాతయ్య కాడికి వచ్చి అన్నీ చేసుకున్నారు.
వంటలు అయితే కొడుకులు అందరూ బాగా చేసుకున్నారండి, ప్రిపేర్ చేశారు.
కొడుకులు, మనమళ్ళు, మనవరాళ్ళు అందరూ వచ్చారండి.
కొడుకులు మనోళ్ళు మనవాళ్ళు
మా ఇల్లు అన్నీ మాకు బాగానే జరిగినాయి.
ఊరికామా
పొట్టాంచి ఒక్కదాన్నే దిగులు దిగులుగా ఉన్నాను.
మేము పొద్దునుంచి అనుకుంటానే ఉన్నాం ఇక్కడికి వెళ్ళాలి వెళ్ళాలి అని. రాత్రి ప్లాన్ చేసుకున్నాం కానీ మళ్ళీ పొద్దునే ఆగిపోయాం. మళ్ళీ పొద్దునే ఇంకా అసలు నాన్న ఆడ ఒకటే పాపం బాధపడితే ఎంత ఏడుపు, నాన్న ఏడవా నేను ఏడవా పొద్దున్న నుంచి. ఇంకేదైనా మనం అంతా మన శాశ్వతం కదండి. మా నాన్నమ్మ ఇంకా ఈ విధంగా
సరేనండి.
ప్రార్థన కూర్చుందాం. సరే అండి, ఇంకా ప్రార్థన అయితే పెట్టేస్తుంది బయట. ఇంకా తోడుకోవాలి ఇద్దరు కలిసి వంట కూడా ప్రిపేర్ చేసేసి.
ఇక్కడ ఇద్దరు ఉన్నారు, ఇటు అందరూ నా సెల్లో ఉన్నారు ఫోటోలు.
అది నువ్వు వీడియోలో పెట్టి మామూలుగా ఉంటదిలే.
బాయ్
నేను పాట పాడుతున్నావు?
దావా
అయ్యో పైగా ఎవరు
నీ దయలో నేను నా పాట పాడతావా?
పెళ్ళి కొత్తలో.
దయలో అని పాడకు, అయ్యి కాదు పాడి.
మరేం పాట పాడతావు ఇప్పుడు?
నా దయలోనా?
అని
అమ్మో ఈయన కొడుకోడు, అమ్మో
అవే కానీ ఏం పాడు చెప్పవేంది
ఆయన నా కొడుకే.
ఏ ఊరు సాంగర్ అయితే?
వదిలే చెప్పవేంది?
ఇదిగో. అరే అరే, ఏ ఊరు సాంగం ఈ పిల్ల?
మన సాంగమే
మా సాంగేనా? కాదురా,
నీకెందుకు గొంతు పోయిందమ్మా?
అను.
నువ్వు నా గొంతు పోయిందిరా.
పెళ్ళి.
దానిలో నెట్ లేదమ్మా, నెట్ లేదని కదా ఏంది అడుగుతుంది. నెట్ పాట ఏం పాట చెప్తే ఎట్టా?
శశి ఇదే కాపీ
అదే
ఇంకా విజయవాడ సిటీ అన్ని అలవాట్లు, ఇంకేం ఇంకా అద్దు ఆపు ఏమీ ఉండదు. ఇంకా ఒక్కడే ఉండు కుర్రోడు, చిన్న వయసులో చనిపోయిండు. అన్ని అలవాట్లు అబ్బినాయి ఆయనకి, అన్ని అలవాట్లు అబ్బినాయి.
అబ్బిని
అబ్బితే వాళ్ళ బాబాయ్ ఇక్కడ ఉంటాడు, ఎక్కడ ఈ ప్రాంతంలో. ఎవరంటే గురవ తాత. ఒక పిల్లని చూసి వివాహం చేయమని తల్లి లేని పిల్లోడు కదా చేద్దామని సంబంధము చూశారు. అంతా కలిసి సంబంధం ఇచ్చారు. ఆమె విజయమ్మ అమ్మ పెద్దమ్మ చేశారు. చేస్తే ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత ఉద్యోగం ఎంగ పెట్టారు. ఆ సిమెంట్ ఫ్యాక్టరీలో చేసే ఉద్యోగము ఈయనకి పెట్టారు.
పెట్టారు.
ఉద్యోగం పెట్టిన తర్వాత ఆ ఫ్యాక్టరీ వీళ్ళకి ఇద్దరు మగబిడ్డలు పుట్టిన తర్వాత ఒక 15 సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత ఆ ఫ్యాక్టరీ మూసివేయబడింది. సిమెంట్ ఫ్యాక్టరీ మూసివేయబడింది. మూసివేయబడితే అక్కడుంటే యవన బిడ్డలు చెడిపోతారు.
మా తాతయ్య లైఫ్ స్టైల్ చూస్తుంది మా బాబాయ్.
ఆయన చెడిపోయిండు కదా ముందు, ఆయన పాడైపోయిండు కదా ముందు, అలాగనే వీళ్ళు కూడా పాడైపోతారు. అక్కడుంటే సిటీ బిడ్డలు పాడైపోతారు. అది మనకు కరెక్ట్ కాదు, ఆ ప్రాంతం మనకు కరెక్ట్ కాదు అని అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసాడు. ఆ ఉద్యోగం రిటైర్మెంట్ అయితే కొద్ది గొప్ప సొమ్ము తీసుకొని ఆ ధనాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఒక నివాసం అనేది ఏర్పరచుకుండు. ఆయన నీతిమంతుడు, భక్తిహీనుడు మనకి ఇక్కడ అర్థమవుతుంది.
కుర్చీ తెచ్చరా, కుర్చీ కుర్చీ
ఆయన భక్తిహీనుడు అయితే ఆయన గుడారం ఇప్పుడు దాకా వర్ధిల్లదు.
సెల్
ఆయన కుమారులు పుట్టరు, వాళ్ళ మనవాళ్ళు పుట్టరు. ఆనాడు ఏరు తృణీకరించబడేవాడు, దేవుడు తీసేసేవాడే.
ఇంకా.
వీళ్ళు ఉండకూడదు, వీళ్ళు అనవసరం, ఈయన భక్తిహీనుడు, పాడైపోయినోడు అంటే అప్పుడే దేవా నీకు వందనాలు, వందనాలు, వందనాలు నాయనా. నీ సన్నిధిని తోడుగా ఉంచావు, బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చావు, క్షేమాన్ని ఇచ్చావు. నీకు వందనాలు, వందనాలు ప్రభువా. అయా తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి నీకు ప్రకటించడానికి అయా తండ్రి జనాల్లో ప్రభువా నీకు వందనాలు నాయనా. అయా తండ్రి కూటం జరగదు అనుకున్నాం ప్రభువా, నీ చిత్త ప్రకారంగా జరిగించావు, నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. ఆమెను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, అన్నాయని వదిన జ్ఞాపకం చేసుకోండి, చిన్న అన్నయ్యని వదిన జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. యా కొడుకుల్ని, కోడళ్ళని, కూతుర్ని, అల్లుల్ని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ పని పాటల్లో తోడుగా ఉండండి, వాళ్ళ ప్రయాణాల్లో తోడుగా ఉండండి. అయ్యా నీ నామానికి అవమానం తెచ్చే ప్రతి కీడును దూరపరచండి నా యేసయ్యా.
అయ్యా తండ్రి, ఏ కుటుంబాలకి ఏ నష్టం రాకుండా, ఏ శ్రమలు సంభవించకుండా నీ యందు భయభక్తులు కలిగి నీతో అంటు కట్టుబడి నైనా ఫలించుటకు సహాయం దయచేయండి నాయన, దయచేయండి నా యేసయ్యా. ఆరోగ్యాన్ని, క్షేమాన్ని కుటుంబానికి దయచేయండి. అయ్యా, నీ వాక్యం సెలవిస్తుంది, నీతిమంతులనైన గుడారం వర్ధిల్లుతుంది అని. ప్రభువా, వర్ధిల్లుటకు సహాయమును దయచేయండి నాయన, దయచేయండి, దయచేయండి. ఆ ఏరు చిగురించబడుటకు ఆశీర్వాదానికి కారణం తండ్రి నాయన నీకు వెరిగిన దేవుడు అయ్యా. తండ్రి, ఆశీర్వాదానికి వారసులుగా చేయండి అయ్యా. తండ్రి, నీ రక్తంలో కడగబడిన వారు ఇంకా కుటుంబంలో ఉన్నారు నాయన. అయ్యా తండ్రి, వాళ్ళు నడిపించండి, నీ సన్నిధికి నడిపించండి, నీ యందు విశ్వాసం ఉంచులాగా సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరు ప్రభువా క్రీస్తు రక్తంలో కడగబడి అయ్యా నీ రాజ్యానికి వారసులుగా, అయ్యా నీ నామానికి మహిమకరంగా జీవించులాగా సహాయాన్ని దయచేయండి. ఆ కుటుంబం పైన ప్రతి అవమానమును తొలగించండి, ఆ కుటుంబం పైన ప్రతి నిందను తొలగించండి, ఆ కుటుంబం పైన ప్రతి బలహీనతను తీసివేయండి. ప్రతి సాతాం స్తోత్రం, నీ ఆత్మను కుమ్మరించండి నాయన. అయ్యా ప్రతి బిడ్డనైనా అయ్యా ప్రార్థించులాగా సహాయం దయచేయండి. నోరు తెరిచి ప్రభువా, యేసు ప్రభువా మా వైపు చూడయ్యా. అయ్యా తండ్రి, మా కుటుంబం నీ నామానికి మహిమకరంగా ఉందో అవమానకరంగా ఉందో తండ్రి సహాయమును దయచేయండి, దయచేయండి ప్రభువా. అయ్యా తండ్రి, మా ప్రవర్తన వల్ల, మా తలంపుల వల్ల మా బిడ్డలకు నష్టం తెచ్చేవారుగా మేము ఉండకూడదు, మా కుటుంబానికి శాపాన్ని తెచ్చుకునే వారిగా ఉండకూడదు. మా కుటుంబానికి హస్తాలకు అప్పగించుకుంటూ యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొందుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, పునరుద్ధానుడైన క్రీస్తు యొక్క కృప, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూను కూడి ఉన్న మనందరికీ, సంఘానికి, కుటుంబానికి సదాకాలం తోడై ఉండుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు తల్లి.
మా నాన్నలే
అటు వెళ్ళాడు.
అత్తలారా.
బాగానే చేసే రకం.
సరేనా?
పిల్లలేమ్మా.